ఈరోజు ఆనపకాయ పులుసు చేస్తున్నానండి. ఇందులోకి ఆవాలు, మెంతులు, కొద్ది జీలకర్ర, ఎండుమిర్చి ఈ పోపు వేయించేసుకున్న తర్వాత ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకున్నానండి. ములక్కాడ ఉంటే చాలా బాగుంటుంది, లేదు ఇవి వేసేసుకుని తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి కాసి నీళ్లు పోసి మూత పెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ పాటి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి. ఇంకో పక్క బీట్రూట్ కూర చేస్తున్నానండి. బీట్రూట్ చిన్న ముక్కలు తరిగేసుకుని ఇందులో రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని కుక్కర్లో పెట్టి ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే బీట్రూట్ కొంచెం గట్టిగా ఉంటుంది. మూడు విజిల్స్ కన్నా ఐదు విజిల్స్ వస్తే చక్కగా ఉడుకుతుందండి. ఆనపకాయ ముక్క ఉడికిందండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుంటాను. ఒక అర స్పూన్ నిండా బియ్యపిండి నీళ్ళల్లో కలిపేసుకుని వేసేసుకోవాలండి. బెల్లపొడి వేసుకున్నాను. బెల్లపొడి కాకపోయినా బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు. ఇందులో ఇష్టమైన వాళ్ళు కొంచెం తీపి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, లేదా ఊరికే కొంచెం వేసి వేయనట్టు వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేసాను, కొంచెం బియ్యపిండి వేసాను, నీళ్ళల్లో కలిపి బెల్లం వేసాను, ఉప్పు మొదటే వేసాను. ఇప్పుడు నేను మెంతి కారం అంటాను కదా, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ పోపు వేయించుకుని అది కొంచెం ఉంచుకుంటాను నేను ఆ పొడిని. అది ఈ పులుసులో పైన వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇదిగో ఈ మెంతి పొడి వేసేస్తాను. ఇదిగోనండి పైన కొత్తిమీర వేసాను. ఎంతో రుచి అయిన ఆనపకాయ పులుసు చాలా తేలిగ్గా అయిపోయింది. ఒక్కొక్కసారి చిన్న కుక్కర్లో కూడా పెట్టి చేస్తాను. ఈరోజు ఇలా ప్యాన్లో చేశాను. ఏదైనా తొందరగానే అయిపోతుంది. ఈ ఆనపకాయ పులుసు అయిపోయిందండి. ఇదిగో బీట్రూట్ ఉడకబెట్టిన విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు బీట్రూట్ కూర చూపిస్తాను. ఇదిగోనండి బీట్రూట్ ఉడికిపోయింది చక్కగా. ఇందులోకి పోపు వచ్చి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. క్యారెట్లో అయితే పచ్చిమిర్చి వేయచ్చు, కానీ బీట్రూట్లో పచ్చిమిర్చి వేయక్కర్లేదు. తర్వాత ఈ పోపు వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఒక మాట వేగనివ్వాలి. ఈ బీట్రూట్ తరచూ తీసుకుంటూ ఉంటే హెల్త్కి మంచిదండి, బ్లడ్ పడుతుంది. కనా కనీసం వారానికి మూడు సార్లైనా తీసుకోవాలి. చాలామంది జ్యూస్ తాగుతారు. జ్యూసు సాయించని వాళ్ళు క్యారెట్ కన్నా బీట్రూట్ తాగలేము. జ్యూసు సాయించని వాళ్ళు ఇలా చక్కగా ఉడకబెట్టి కూర చేసుకుని తింటే మంచిది. పోపు వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు వేస్తాను. వీటిని ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇదిగోనండి ఇప్పుడు బీట్రూట్ వేసేసాను. ఒక రెండు నిమిషాలు ఇదంతా కలిపి మగ్గనివ్వాలి. ఇష్టమైన వాళ్ళు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే వెయ్యలేదు. ఇదండి ఈరోజు నా వంట, బీట్రూట్ బాయిల్డ్ కర్రీ, ఆనపకాయ పులుసు.
ఆనపకాయ పులుసు, బీట్రూట్ బాయిల్డ్ కర్రీ. ఇది ఈరోజు నేను చేసింది. మీకు తయారీ విధానం చూపించాను. ఉంటాను మరి, మీ Vijaya పన్నాల.